హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో ఉన్నాయి. ఈ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు వెయ్యి, పదిహేను వందలు, ఐదు వందల పిల్లలు అనేది కూడా ఉన్నాయి మనకి. అవి మీకు రేట్లు ఎలా చెప్తున్నారు, కొన్నవి కూడా ఎంత కొన్నారనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ సంతలో మనకి మేకలు, మేకపోతులు ఐదు వందలకి, వెయ్యి రూపాయలకి, పదిహేను వందల పిల్లలు అనేది ఉన్నాయి. అవి మీకు నీట్గా ఒకసారి చూపిస్తాను. కొన్న ఎంత కొన్నారనేది కూడా, ఆ కొన్న కట్టలు అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక మనకు మేకల కట్ట అనేది ఉంది. ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఆ తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది బ్రదర్. ఓకే, లోపలికి వెళ్ళైతే ఈ కట్టలో అయితే మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఇది మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయనేది మాట్లాడి తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. అన్న మన అన్న మేకలు
ఓనరు చేస్తాను.
ఆయన ఆయన బిజీగా ఉండే,
ఇట్లాంటి చూడవా చేస్తానా?
ఆయన పని మీద ఉన్నారు. అన్నా బాబాయ్, ఎన్ని మేకలు ఉన్నాయి బాబాయ్?
ఇరవై ఏడు మేకలు ఉన్నాయి.
ఇరవై ఏడు మేకల. పిల్లలు ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పిల్లలు ఉన్నాయి, పది పదిహేను ఉన్నాయి.
ఏం చేస్తున్నావు జత?
జత నేను చెప్పిన ఇరవై వేలు కడుగుతుండే ఇప్పుడు.
నువ్వు ఎంత చెప్పావు?
నేను ఇరవై ఆరు చెప్పిన.
ఇరవై ఆరు వేలు చెప్పావు, ఇరవై వేలు కడుగుతున్నారు. మొత్తం ఎన్ని మేకలు? నలభై ఇరవై ఏడు మేకల, ముప్పై దాకా ఉన్నట్టున్నాయా?
ఇరవై ఏడు మేకలు. ఇరవై ఏడు
ఇరవై ఏడు మేకలు, పిల్లలు ఒక పది. జత వచ్చి ఇరవై ఆరు వేలు చెప్పావు. ఎంత కడుగుతున్నారు బాబాయ్?
ఇరవై వేలు కడవుతుండే పిల్లలు తీసేసి.
జత పిల్లలు తీసేసి ఒట్టి మేకలు ఇరవై వేలు కడుగుతున్నారు.
ఇరవై వేలు కడవుతుండే. ఆ దట్టాలు చూడు ఎంత ఉండవు.
ఓకే ఓకే, సైజులు ఉన్నాయిలే మేకలు. ఓకేనా, మనకు ఒక్కొక్క మేక అనేది ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఆ పిల్లలు అనేది ఈ సైజు పిల్లలు పది పిల్లలు ఉన్నాయి. జత వచ్చి పిల్లలు లేకుండా మనకి ఇరవై వేలకైతే అడుగుతున్నారంట. అక్కడ ఇంకొక రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఆ కట్టలు కూడా మేము ఒకసారి చూపిస్తాను.
బేరం ఎంతలా బేరం ఏందా?
అబ్బా, ఏం దుమ్ము లేపారా.
ఇప్పుడు అమ్మంటే ఇట్నా?
ఓకేనా, ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఇవి మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మన అన్న ఎన్ని మేకలన్నా?
మన మన పద్నాలుగు మేకలు ఏడు పిల్లలు. అబా ఓ అబా తమ్ముడా,
పద్నాలుగు, అంటే జతకు ఒక పిల్ల. పద్నాలుగు మేకలు ఏడు పిల్లలు అనేది.
ఏం చెప్పారు అబ్బా నువ్వు?
జత ఇరవై వేలు చెప్తున్నావా? ఓకే ఓకేనా. మొత్తం టోటల్ వచ్చేసి మనకి పద్నాలుగు మేకలు ఏడు పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. జత వచ్చి ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట చూపించిన తర్వాత మేకలు, తర్వాత మేకలు ఎలా ఉన్నాయి రేట్లు, కొన్న మేకలు కూడా ఒకసారి చూపిస్తాను. తర్వాత మేక పోతులు చూపిస్తాను. దాని తర్వాత మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఉన్నాయి. అవి కూడా మీకు ఎట్లా ఉంటాయి ఏంటి అనేది చూపిస్తాను ఒకసారి. ఇక్కడ ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ కట్ట అనేది ఎంత చెప్తున్నారో ఒకసారి మాట్లాడదాం.
మనయేనా మేకలా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మేకలా?
ఇంకా పదిహేను మేకలు ఉన్నాయి.
పదిహేను మేకల. పిల్లలు ఎనిమిది పిల్లలు వస్తాయి.
పిల్లలు ఎనిమిది ఉన్నాయి.
కాళ్ళ కింద. ఏం చెప్తున్నావు జత?
ఇరవై ఏళ్ళు చెప్తున్నాం.
జత ఇరవై వేలు చెప్తున్నావు. ఏమి అడగల ఎవరా?
నడుస్తున్నారా పద్దెనిమిది పంతొమ్మిది గిట్టుబాటు కాల ఉన్నాయి.
ఆహా, అవునవునులే. ఓకేనా. ఎన్ని మేకలు? ఇరవయా? ఇరవై మేకలా? ఎనిమిది పిల్లలా? ఓకేనా. మొత్తం ఈ కట్ట అనేది మనకి ఇరవై మేకలు, ఈ సైజు మరక పిల్లలు అనేది ఎనిమిది ఒక ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగానా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా రెండు మూడు కట్టలు అనేది మేకలు చూపిస్తాను. తర్వాత మేక పోతులు అనేది ఆ రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. అక్కడ ఒక మేకల కట్ట అనేది ఉన్నాయి, అవి కూడా మీకు రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈరోజు టైం మనకి ఎనిమిదే అవుతుంది కాబట్టి నేను ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాలేదు, అందువల్ల వీడియోస్ తీయడానికి ఫ్రీగా ఉన్నాను. నీట్గా చూపిస్తాను. ప్రతి ఒక్క మేకలు మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇక్కడ మేక మరకలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేక మరకలు అనేది ఉన్నాయి. ఇవి ఇరవై ఇరవై ఐదు వస్తున్నా వస్తా ఇక్కడ మా మేక మరకలు అనేది ఉన్నాయి. ఈ మనకి లైవ్ వెయిట్ అయితే యావరేజ్ మీద ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు కూడా రావు కానీ యావరేజ్ మీద పదిహేను ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్న మరకలా? ఎన్ని మరకలు? అయ్యి ఎనిమిది తొమ్మిది మరకలా? ఏం చెప్తున్నావు జత? రేట్ ఏం చెప్తున్నావు? రేట్ ఏం చెప్తున్నావు? జత పదహైదు వేలు చెప్తున్నావు. ఓకేనా. మొత్తం వచ్చేసి తొమ్మిది మేకలు ఉన్నాయి. జత వచ్చి మనకి పదిహేను వేలుగా చెప్తున్నాడు ఆయన చెప్పే రేటు ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది. ఇక్కడ జత అంటే రెండు మేకలు బ్రదర్. ఇక్కడ పదిహేను వేలు అంటే కట్ట కట్ట అనుకుంటారేమో, కట్ట కట్ట కాదు, మనం మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత అనేది మనం రెండు మేకలు అనేది పదిహేను వేలుగా చెప్తున్నారు. ఓకే, ఇంకా మనకి మేక పోతులు అనేది ఎక్కువగా వచ్చున్నాయి మార్కెట్లకి. ఇంకొక కొన్ని మేకలు చూపిస్తాను, తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. ఏమయ్యా బాగున్నా? ఇక్కడ మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది చాలా బాగున్నాయి. ఇవి యావరేజ్ మీద ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కొన్నారా అమ్మేటి అనేది ఒకసారి మాట్లాడదాం. అమ్మేటి కొన్నారన్నా?
అయ్యా
ఈ మేకలు కొన్నారా అమ్మేటియా?
అమ్మాడు.
ఏం చెప్పాను జత?
ఇరవై రెండు వేలు చెప్పిన.
ఇరవై మూడు వేలు చెప్తున్నావా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
పది ఉన్నాయి.
పది మేకలా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి పది మేకలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చి మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు అని చెప్పిన రేటు ఫైనల్ కానీ వచ్చిన తర్వాత బార్గింగ్ అని ఉంది. ఓకే, ఇక్కడైతే కొన్ని ఒక కట్ట అనేది ఉన్న మేకలు ఇవి ఎన్ని ఉన్నాయి, ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏమో మేకలు అమ్మలా ఈ వారం?
అమ్మలేదు.
నిన్న వారం నిన్న వారం అమ్మినాయా?
వన్ అవర్ అమ్మినాయి.
ఈ వారం అమ్మ అమ్మలా చాలా వరకు ఆగి ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
అరవై డౌన్. ఎని ఎనిమిది
ఏం చెప్పున్నావు రేటా?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర వేలు చెప్తున్నావా? వాళ్ళు ఎంత కడతారో చూపిస్తా. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. జత వచ్చి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. అక్కడ వాళ్ళు వచ్చున్నారు, ఎంత కడిగారో ఒకసారి చూపిద్దాం.
పద్నాలుగున్నర.
బా ఓకేనా, ఈ కట్ట అనేది ఓకేనా ఈ కట్ట అనేది మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. అన్న వాళ్ళు అయితే పదకొండు వేలకి అనేది అడిగి బేరం అయితే తెగలేదు. ఓకే, వేరే ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ మేకలు నేను చూపిస్తాను ఒకసారి. ఇక్కడైతే మనకి మరకలు అనేది ఉన్నాయి, మేక మరకలు. ఇవి ఎన్ని ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. మన ఏమో
పదిహేడున్నర.
జత పదిహేడున్నర వెయ్యి. ఎన్ని మేకలా?
ఎనిమిది.
ఎనిమిది మేకలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ లేదు, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా, మేక పోతులు అనేది చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. ఏం బ్రదర్, మేక పోతులు అనేది ఒకసారి మీకు చూపిస్తాను. తర్వాత మనకి ఈ వెయ్యి పదిహేను వందల పిల్లలు అని చెప్పాను కదా, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మేక పోతుల కట్ట అనేది ఒకసారి చూపిస్తాను. అవి రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను ఒకసారి. ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. అన్ని మేకపోతుల కట్ట. మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను.
నాలుగు వేలా?
కొన్నారా అమ్మేడే బాబాయ్?
కొన్నేసిన స్వామి
కొన్నారా? ఎన్ని మేకపోతులనా?
అన్ని మేకపోలేదా?
ఎంత కొన్నారు బాబాయ్, ఎంత కొన్నారన్నా?
అయ్యే ఆడాడ కొన్నాం.
అక్కడక్కడ కొన్నారా? అదే అదే, ఒక్కొక్కటే ఏరుకొచ్చుకొని మే పెట్టుకున్నారా?
ఏరి ఒక్కోటి ఒక్కోటి
ఓకే ఓకేనా. ఈ మొత్తం అయితే ఒకే కట్ట కాదు. అక్కడ ఎంత పడినాయి మామూలుగా యావరేజ్ మీద
అయ్యా రెండు లక్ష లక్ష పైన పడింది
ఈ మొత్తం అన్ని కలిపి?
నీకు. వాళ్ళు ఆ చేతికి చేతి.
ఓకేనా, ఈ కట్ట అనేది మనకి అక్కడక్కడ కొన్నారంట, ఇంతనికి చెప్పలేకపోతున్నారు. ఓకే, వేరే కట్ట అనేది చూపిస్తాను మీకు. అక్కడ ఒక మేకల పోత కట్ట అనేది ఉంది, అవి చూపిస్తాను. తర్వాత మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. ఇక్కడ మేకపోతులు అన్ని మరకలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ అన్ని మేక మరకలు అనేది ఉన్నాయి. మీకు మేక పోతులు అనేది అయిపోయిందా? ఓకేనా, ఇక్కడైతే మనకి మేకపోతులు, మేకపోతుల మరకలు అయ్యా అన్నీ ఉన్నాయా? రెండు కలిపి ఉన్నాయా? ఓకేనా, మనకు మేకపోతులు అనేది ఈరోజు మార్కెట్లోకి పెద్దగా కనిపించలేదు. ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. అన్న కొన్నారా అమ్మేడి అన్న? కొన్నారా? ఎన్ని పిల్లలన్నా?
పది.
పది పోతు పిల్లలే కదా. ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
యా ముప్పై ఐదు వేలు, నలభై ఐదు వేలు.
అంటే జతల పరంగా కాకుండా కట్ట మీద కొన్నారా?
ప్రకారంగా లెక్క.
ఎంత జతలు ఎంత జత ఎంత పడినాయి డబ్బులు కొన్నాడు ఆయన ఇప్పుడు?
కొన్న పిల్లడు డబ్బు ఉండాలి.
మొత్తం కట్ట మీద నలభై ఐదు వేలు కొన్నారా? నలభై నాలుగు తొమ్మిది వేలు పడింది జత, అంతే కదా? ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం మనకి పది పిల్లలు, జత వచ్చేసి మనకి నలభై కట్ట మీద నలభై ఐదు వేలు అంటే జత వచ్చి మనకి తొమ్మిది వేలకైతే వచ్చాయి. ఈ యావరేజ్ మీద మనకి లైవ్ వెయిట్ అయితే పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్, త్రీ మంత్స్ అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మేపుకోవడానికి మనకి పాలు మర్చిపోయి మనకి మేతకు మళ్ళీ అలవాటు పడిన పిల్లలు అయితే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాంటి చిన్న పిల్లలు మీకు త్రీ మంత్స్ పిల్లలు అనేది నాలుగు నెలలు మూడు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మీకు ఇంకా మేకపోతులు చూపిద్దాం అనుకుంటే అన్నీ మనకి మరక పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మేకపోతులు అనేది చాలా తక్కువగా ఉన్నాయి, ఒకటి రెండు అలా పట్టుకొని ఉన్నారు. ఏమన్నా కొన్నావా అమ్మేదా?
అమ్మేదే.
అమ్మేదే. అమ్మేదానా? అన్నీ అమ్మేటి, కొనేటి ఏం లేవు ఇక్కడ. ఏం చెప్పున్నావు ఎర్రపోతా?
పదహైదు వేలు.
ఇది పదహైదు వేలా?
పన్నెండు వేలు చెప్తున్నాయా?
పన్నెండు వేలు చెప్పాడు. అదే పదహైదు వేలు అంటే రేపు మళ్ళీ ఇంక రాదు ఈ సంతలోకి, అంత రేట్ అని.
అంటే అన్యాయం.
ఎంత ఎంత బాబాయ్?
ఇంతనా?
ఆ జత ఏం చెప్తున్నావా?
ఇరవై మూడు ఇయ్యా.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నావు. ఓకే, ఈ జత అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నాడు. ఈ మేకపోత అనేది పన్నెండు వేలుగా చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఇంకొక జత అనేది ఉన్నాయి. ఈ జత కూడా ఒకసారి చూపిస్తాను. ఏం బాబాయ్ కొనేటే అమ్మేటియా?
అమ్మేటివే.
ఏం చెప్పండి ఈ దాదా?
ఆ అబ్బాయి ఇరవై కడేస్తున్నాడు.
ఇరవై వేలు కడగతుండా? మీరు ఏం చెప్పారా?
ఆయన అడుగు, ఆయన జారకూడదు.
అయ్యో అయ్యో
ఆయన ఇక్కడ
ముందు టాప్ వేయమని చెప్పాలా? అది మీరు అడగాల, మేం చెప్తే వేయరు, మేం చెప్తే కాదు.
చెప్తా కదా, నాలుగు నోట్ల నాంతా కదా వస్తుంది.
అవునవునులే అవునులే కరెక్ట్. అది అడగాల మనం, ఎండకి వానకి ఇబ్బంది కాబట్టి.
వాళ్ళకేమో చల్లంగా చెట్లు వేస్తున్నా, మాకేమంటే డబ్బులు తెగుతా ఉండే ఈ మరి వేసుకుంటుండే.
అవును అవును అంతే కదా, అంతే కదా మరి.
ఎట చేయాలా?
మనయ్య బాబాయ్ ఆ జత ఏం చెప్పుండవు? ఏం చెప్పుండవు అది?
ఇరవై మూడు వేలు చెప్పినా.
ఇరవై మూడు వేలు చెప్పుండవా? వాళ్ళు ఏదో ఇరవై వేలు కడుగుతున్నట్టు.
ఇరవై వేలు కడుతున్నా.
ఓకే ఓకే ఓకేనా. ఇక్కడైతే మేకలు అనేది మనకి కొన్నారు. ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను. మీరు కొన్నారా బాబాయ్? అమ్మేశారా? అమ్మారా?
ఎట్లా మనం అమ్మినట్టే
ఎవరి ఎవరి అన్నయ్య?
మాయనా?
అమ్మేశారా?
ఉన్నాయి.
ముద్రలేస్తుందో
మేము కొన్నాం.
మీరు కొన్నారు. ఎంత కొన్నారన్నా?
పదహారు వేలతో కొన్నాం.
జత పదహారు వేలు. మరక పిల్లలు ఉన్నట్టున్నాయా? అవి కాకుండా ఈ మరకల వరకేనా? ఏమయ్యా ఏం బా అయిపోలా? ఓకేనా. ఈ మేకలు అనేది మనకి మరకలు అనేది కొన్నారా అమ్మారా? కొన్నారులే. ఈ పదహారు వేలు కొన్నారా? ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
నలభై ఏడు వేలు.
నలభై ఏడు వేలు. ఓకేనా. అయితే మనకి కొన్నారు మేకలు. పోతులు అనేది పోతులు అనేది ఇలా ఒకటి రెండు పట్టుకొని అనేది ఉన్నారు. మన కట్ట అనేది లేవు, కట్టలు అనేది పెద్దగా రాలేదు. అన్ని మరక పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఓకే, మీకు ఒకసారి పదిహేను వందలు వెయ్యి రూపాయల పిల్లలు చూపిస్తా అని చెప్పాను కదా, ఆ పిల్లలు అనేది ఒకసారి మీకు చూపిస్తాను. తర్వాత మేకపోతుల కట్టలు ఏదైనా ఉంటే ఒకసారి చూపిస్తాను. అన్నీ మనకి ఇక్కడ ఒకటి రెండు అనేది పట్టుకొని ఉన్నాడు. ఇక్కడ కూడా మనకి ఇవి కూడా మరకలే ఉన్నట్టున్నాయి.
పోతులు ఉన్నటువంటి ఏ నాలుగా ఏం చెప్పండి ఈ జత?
పోతులే ముప్పై ఆరు, నాలుగు ముప్పై ఏళ్ళు,
ముప్పై ముప్పై వేలా? అంటే పదిహేను వేలు జత.
పదిహేను వేలు జత.
ఓకే, ఈరోజు పోతులు పెద్దగా వచ్చినట్లేదే,
వచ్చినాయి పద్దన్న వచ్చినాయి.
పొద్దున్నే వచ్చి అమ్మేశారా?
అమ్మే
ఓకే ఓకే అన్న, ఈ జతని మనకి ముప్ నాలుగు కలిపి ముప్పై వేలుగా చెప్పారు. ఇచ్చే రేట్ అయితే ఇంక వేరే రేటు.
వేస్తాం, నాలుగు వేస్తాం.
ఇచ్చే రేటు చెప్పండి బాబాయ్.
ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు అదేనికి తెలుసు అది.
ఇందా చెప్పిందా?
ఇది లైవ్
అదే యూట్యూబ్లో పెట్టుకోవడానికి ఆయన చెప్పిండు. అదే అదే ఓకే ఓకేనా.
దాంట్లో ఎక్కువ చెప్పేకూడదు.
ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ అనేది నాలుగు పిల్లలు కలిపి ముప్పై వేలుగా చెప్పాడు.
అక్కడ పదహైదు వేలు.
ఇచ్చే రేట్ అనేది మనకి ఇరవై ఎనిమిది వేలుగా అంటున్నాడు. ఇంకా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మీకు వెయ్యి రూపాయలు పదిహేను వందల పిల్లలు అనేది చూపిస్తాను. అలాంటి పిల్లలు ఎక్కువగా అడుగుతున్నారు వెంకీ, అది నిజమా కాదని కూడా అడుగుతున్నారు. నిజమేనన్నా, అలాంటి పిల్లలు మీకు వెయ్యి పదిహేను వందలకే వస్తాయి. అన్న అమ్మేటయనా కొన్నావా? కొన్నావా అమ్మేటయా? అమ్మేటయా? పోతు పిల్ల మరక పిల్లలు
కోడి పిల్లలు మూడు, మరక పిల్లలు ఏడు.
ఏం చెప్పునున్నాయి
దాత ఐదున్నర చెప్తున్నాయి.
ఇవి?
ఏ అయ్యే
ఇవి ఇవి ఈ పిల్ల ఎంత అన్నా? మామూలుగా ఈ చిన్న పిల్ల అయితే ఎంత చెప్తావు?
చిన్న పిల్ల ఐదు పదిహేను వందలు.
పదిహేను వందల. మరక పిల్ల పోతు పిల్ల అన్నది మరక పిల్ల అన్న. మనకి ఇలాంటి పిల్ల అనేది మనకి పదిహేను వందలుగా చెప్తున్నాడు. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకి వెయ్యి రూపాయలకి అనేది కూడా వస్తుంది. అలాంటి పిల్లలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఇవి వచ్చేసి ఒక్కొక్క పిల్ల పదిహేను వందలు రెండు వేల లోపల అనేది మనకి పెద్ద పిల్లలు అనేది వస్తాయి. అది మాత్రం వెయ్యి వెయ్యి లోపల ఎనిమిది వందలు తొమ్మిది వందలు కూడా వస్తుంది. వాళ్ళు చెప్పిన రేటు కూడా ఫైనల్ రేటు కాదు. ఓకే, ఇంకా ఇలాంటి పిల్లలు అనేది మీకు ఎక్కువగా ఉన్నాయి. అవి చూపిస్తాను. అక్కడ వాళ్ళు కొన్నట్టున్నారు, అవి కొన్నారా లేదా వాళ్ళని అడిగి చూపిస్తాను ఒకసారి. కొన్నారు తమ్ముడు? కొన్నారా అమ్మేటియా? అమ్మేటియా. ఏం చెప్పున్నారా? మూడు కలిపా? మూడు కలిపి ఏడున్నర వెయ్యి చెప్తున్నారు. Okay okay. అక్కడ మనకి చిన్న పిల్లలు అనేది ఉన్నాయి, అవి చూపిస్తాను ఒకసారి మీకు. కొన్నారా అమ్మారన్నా? అమ్మేటేనా? మనకంతా చిన్న పిల్లలు ఎక్కువగా అడుగుతున్నారు. పోతు పిల్ల మరక పిల్లలని
కోతులు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఏం చెప్పను అన్నా? ఎర్ర పిల్ల అయ్యి
రెండున్నర వేలు.
రెండున్నర వెయ్యి. పోతు పిల్లదే? అవునన్నా, అవునా? ఓకే ఓకే. ఈ చిన్న పిల్లలు ఈరోజు తక్కువగా ఉన్నట్టున్నాయా? తక్కువగా వస్తున్నాయి. ఓకేనా, మనకి ఇలాంటి పిల్లలు అనేది మనకి ఆ వెయ్యి పదిహేను వందలు అనేది ఉంటాయి. రేటు వాళ్ళు చెప్పే రేట్ అనేది కదన్నా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మీకు అలాంటి పిల్లలు అనేది ఎక్కువగా చూపిస్తాను. ఆ లాస్ట్లో ఉంటాయి అటు సైడు. ఈరోజు టైం మనకి తొమ్మిది కావస్తుంది కాబట్టి చాలా వరకు చిన్న పిల్లలు అనేది ఎక్కువగా కొన్నట్టున్నారు. ఇక్కడ ఉన్నాయి మనకి ఇలాంటి పిల్లలు ఉదయాన్నే అనేది ఎక్కువగా ఉంటాయి. ఏం బాబాయ్ అమ్మలా ఈరోజా?
పెడతా, అమ్మలేదని చెప్పు.
మళ్ళా
ఏం పోతు పిల్ల మరగ పిల్లలా?
మారక పిల్లలు.
ఏం చెప్పు ఈ జత?
అయ్యా, యాభై ఆరు వేలు చెప్తున్నాయి.
యాభై ఆరు వేలు చెప్పారా? నువ్వు కూడా పోవటు కూడా. ఏం చెప్పను బాబాయ్?
ఏడున్నర అయ్యా.
అన్నీ కలిపా లేకపోతే జత నాలుగు కలిపి ఏడున్నర వెయ్య?
నాలుగు
రెండు వేల చిల్లర చెప్తున్నావా? ఎన్ని? ఇంకా తక్కువే, రెండు వేల లోపలే చెప్తున్నావు. పోతు పిల్ల మరగ పిల్ల జత మూడున్నర వెయ్య, అంటే పదిహేను వందలు పదహారు వందలు పడద్దు ఒక్కొక్క పిల్ల చెప్తున్నావు.
జత మూడు జత మూడున్నర అయ్యా.
వచ్చిన తర్వాత మాట్లాడుకుంటే ఇంకా తగ్గద్ది. ఓకేనా? వాళ్ళు మనకు ఒక్కొక్క పిల్ల పదిహేను వందలు పదహారు వందలు అనేది చెప్తున్నారు. వచ్చిన తర్వాత మాట్లాడుకుంటే మనకి వెయ్యికి పన్నెండు వందలకి ఎనిమిది వందలకి అనేది కూడా వస్తాయి. సేమ్ ఇలాంటి పిల్లలు అనేవి ఇవి కూడా అంతే మనకి. ఇవి కూడా అవే కదన్నా,
అయ్యి మారక పిల్లలే.
అవి మరక పిల్లలే. ఓకేనా? ఈ సేమ్ ఇలాంటి పిల్లలు అనేది మనకి వెయ్యి పదిహేను వందలకి అనేది ఇలాంటి పిల్లలు అనేది మనకు వస్తాయి. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో ఎక్కువగా వస్తుంటాయి. అండ్ నిజం బ్రదర్, వాస్తవంగా అలాంటి పిల్ల వస్తుంది. కావంటే మీరు వచ్చారంటే మార్కెట్లో వాళ్ళు చెప్పే రేట్ అనేది తీసుకోరు, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఈ వారం చెప్పాలంటే మార్కెట్లో ఆ చిన్న పిల్లలు అనేది చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. మేకలు కూడా వచ్చాయి, ఉదయాన్నే అయిపోయినట్టున్నాయి. మేక పోతులు అనేది చాలా తక్కువగా కనబడుతున్నాయి. ఓకే, నెక్స్ట్ వీక్లో అయితే మనం నీట్గా చూపిస్తాను, ఉదయాన్నే వీడియో తీస్తాను, నీట్గా చూపిస్తాను మీకు. వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది చాలా మంది అడుగుతున్నారు. నిజమన్నా వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది మనకి అలాంటి పిల్ల మనకి వెయ్యి రూపాయలకి తొమ్మిది వందలకి ఎనిమిది వందలకు కూడా అనేది వస్తుంది. మీరు వచ్చారంటే నేనే కావాలంటే ఇప్పిస్తాను కూడాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.